చూడండి అన్న, మేమైతే పొలం కాడ మళ్ళీ ఇక్కడే డైలీ ఉంటున్నాం. ఇగో మా అమ్మ, మా నాయన, ఇగో మా కొట్టం ఎక్కడైనా. మరి చూశారు కదా, మా ఉండేది ఇలాగే ఉంటాము ఎప్పుడు. మరి ఇప్పుడు మా పొలం, మా ఉల్లిగడ్డ పొలము, మరి వేరుశనగ పొలం ఎలా ఉందో చూడండి అన్న, చూపిస్తాను. చూపిలా మరి అన్న. మాది నారింగ తోట వచ్చి 2 ఎకరాలు ఉందన్న. ఈ 2 ఎకరాల్లో ఉల్లిగడ్డ ఎకరేసినాం, ఎకరా వేరుశనగ బుడ్డలు వేసినామన్న. మరి చాలా బాగుంది. మరి ఈరోజు మరి మందులు అయితే కొట్టినాము. సరే సర్లే అన్న. ఈరోజు వచ్చేసి మరి మందు సుట్ట తెగులు కొట్టామన్న. సుట్ట తెగులు పడింది, అందుకే సుట్ట తెగులు అయితే కొట్టాము. మరి బాగానే ఉంది చేను. రేపు రిజల్ట్ ఎలా వస్తుందో మరి చూడాలా. మరి దీనికి వచ్చేసి మూడు రకాల అన్న, మరి మూడు రకాల మందులు అయితే కొట్టామన్నా. మరిగా మరి ఒకటి వచ్చేసి మరి ఒకటి కాల్ వస్తుంది, కాల్ వస్తుంటే నేను లిఫ్ట్ చేసిన, ఎవరు ఏమనుకోద్దన్న. మరి ఈరోజు నేను మళ్ళీ ఫస్ట్ సుట్ట తెగులు మందు కొట్టానన్న. సుట్ట తెగులు దోమకైతే కొట్టేశాను. మళ్ళీ ఈరోజు మందులు వచ్చేసి టెఫెక్స్ సూపర్ అంట. మరి టెఫెక్స్ సూపర్ వచ్చేసి ఇది పురుగు కన్నా. మళ్ళీ పురుగు కొడితే ఎటువంటి పురుగైనా చచ్చిపోవాల్సిందే. మరి ఇదొకటి. మరి అలాగే ఏమేమి కొట్టామో చూద్దాం. మరి ప్లాంటోసిన్ ఇది కూడా కొట్టాలన్న. ప్లాంటోసిన్ అనేది ఇది ఉల్లిగడ్డకు మరి బలాన్ని ఇస్తుందన్న. ఉల్లిగడ్డకు ఏర్లకు బలాన్ని ఇస్తుంది. ఎటువంటి లోపల అంటే వేరు పురుగు కొట్టకుండా కూడా ఇది ఎక్కువ సహాయపడుతుంది. అందుకే మరి చూడండి అన్న. మరి హాయ్ శంకర్, మళ్ళీ చాలా thanks. మరి మెసేజ్ శంకర్ సాలే బాయ్ భయ్యా, సాలే భయ్యా అంట. ఓకే తమ్ముడు, చెప్పు తమ్ముడు అన్నా. మరి ఈరోజు మరి మూడు రకాల మందులు అయితే కొట్టాము. ఆ మందులు మూడు చూపిస్తాను చూడండి అన్నా. ఒకటి వచ్చేది ప్రేమ గోల్డ్. మళ్ళీ ఈ ప్రేమ గోల్డ్ అయితే మందు అయితే కొట్టాము. ఎందుకు కొట్టామంటే మేము చెప్తున్నాం కదా, మరి ఇది సుట్ట తెగులుకు, మరి లోపల వేరు పురుగుకు, అలాగే మరి దోమకు మరి పనిచేస్తారన్న. మరి చాలా మళ్ళీ దీని పేరు వచ్చేసి ప్రేమ గోల్డ్. ప్రేమ గోల్డ్ అయితే కొట్టేశాం. ప్రేమ గోల్డ్ని అలాగే ప్లాంటోసిన్ SP అంట. ఇవి రెండు కలిపి ఒకటే దాంట్లో కలపాలన్న. రెండు ఒకటే దాంట్లో కలిపి మందులు కొట్టాలి. మామూలుగా టెఫెక్స్ సూపర్, టెఫెక్స్ సూపర్ అనేది ఇది మందు, పురుగు మందు అన్న. ఇది ఎటువంటి పురుగు ఏదైనా దోమకి కానీ పురుగు కానీ ఏదైనా పడిని దాని అమ్మ చావాల్సిందే ఇది కొడితే. మళ్ళీ ఈరోజు అయితే మరి మందులు వేసి కొట్టేశాము. మరి ఉల్లిగడ్డ కొట్టినాం, మరి మన వేరుశనగ కూడా కొట్టాము. చాలా బాగుంది చేను. అసలు చేను మొన్న ఉల్లిగడ్డకు అంటే మొన్న వేరుశనగ కొట్టాము. వేరుశనగ చాలా రిజల్ట్ అయితే చాలా మంచిగా వచ్చింది. ఆ షాపు ఎంత చక్కగా పనిచేసిందంటే ఆ షాపు వాళ్ళని చాలా రుణపడి ఉంటాం. ఏమ్మా ఏమో చెప్తలే. మరి మందు షాప్ వచ్చేసి అంటే మా నాన్న మందు పేరు అంటే ఎక్కడ తెచ్చావు మందు, మరి మందు బాగా పనిచేసింది మొన్న బుడల చేను కానీ చెప్తున్నా మా నాన్న. మరి అందుకే చెప్తున్నాను. అరే మరి చెప్దాం ఒకసారి షాప్ ఎక్కడని. మరి షాప్ వచ్చేసి కోడుమూరు కొత్త బస్ స్టాండ్ ముందుట. మరి ఆ షాప్ ఓనర్ పేరు వచ్చేసి మహమ్మద్. మరి మహమ్మద్ అనేది మళ్ళీ చాలా మందులు, చాలా మంచి మంచి రకాల మందులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి కెమెరా సరిగ్గా కనబడతలేదు కదా. Okay okay okay. మరి ఎక్కువ కదులుతూ ఉంటే కనబడుతుందని కదలతలేను అన్న. చూడండి అన్న, మరి మొన్నటిదాకా సుట్ట తెగులు ఎట్లుందంటే చాలా విచిత్రంగా ఉండేది. మరి సుట్ట తెగులు చెట్లన్నీ పడిపోయి, మొక్కలన్నీ పడిపోయి ఇట్లా కిందికి ఎండగా రాలిపోయి ఉండేదన్న. మరి ఈరోజు మందు కొట్టాక మరి మందు చల్లాం, మందు కొట్టి మందు చల్లేసామన్న. మరి చేను అయితే చాలా బాగుంది. మరి రిజల్ట్ కూడా తొందరగానే చూపించింది. ఎన్ని రోజులు పట్టుకుంటుందో, ఎన్ని డేస్ పట్టుకుంటుందో అనుకున్నా కానీ 3 అవర్స్లో చూపించేసిందన్న దీని పవర్ ఏంటో. మరి ఆ మందు ఎంత పవర్ ఉంటుందో దాని గురించి నాకు అర్థమవుతుంది. రిజల్ట్ కల్లారా కనబడుతుంది. మందులైతే చాలా మంచి మందులు అయితే ఇచ్చారు. మరి నాకుండే ఈ 2 ఎకరాల నారింగ తోటలో ఓ ఎకరా ఉల్లిగడ్డ పెట్టాను, ఓ ఎకరా వేరుశనగ బుడ్డలు పెట్టానన్న. చాలా బాగుంది చేను కూడా, కానీ బాగానే కష్టపడుతున్నాం. మరి ఇప్పుడు కూడా నీళ్ళు కట్టుకుంటూనే ఉన్నాను. అక్కడ నీళ్ళు తిప్పేసి వచ్చానన్న. చూడండి, ఇగో నీళ్ళు కూడా పారేటి పారుతున్నాయి, కట్టేటి కడుతూనే ఉన్నాం. మరి అందుకే ఒకసారి చూపిద్దాం చేను ఎలా ఉందో. మా చేను ఎప్పుడు చూపించలేదు, మా చేను గురించి మాట్లాడదాం అంటే అందుకే మరి ముందుకు వచ్చాను మాట్లాడదామని. మా చేను కూడా చూపించాలి కదా, నేను ఒక రైతు. నేను చాలామంది కామెంట్స్ పెట్టారు. కామెంట్స్ ఎందుకు, మీరు ఏమైనా మీరు చేనులో పని చేస్తలేరు కదా, ఓన్లీ మీరు వీడియోల కోసమే డబ్బుల కోసమే చేస్తున్నారా అని చాలామంది కామెంట్స్ చాలా విధాలుగా పెట్టారన్న. కానీ నేను డబ్బుల కోసం అయితే పెట్టట్లేదు. ఏదో రైతుకు మంచి జరుగుతుంది, రైతు కష్టపడే కష్టానికి తనకు సరైన గిట్టుబాటు, సరైన ధరలు లేవు అని నాకు అర్థమవుతుంది. నేను కూడా ఒక రైతు కొడుకుని కాబట్టి అందుకే నేను ప్రతి ఒక్కరికి అంటే కొత్తగా నేను చేసే ప్రతి ఒక్క ఇంటర్వ్యూలో చాలా మంచిదేనా అది చెప్తాను. ఎలా అంటే కొత్తగా ఎవరైనా కానీ వ్యవసాయం చేసే అన్న వాళ్ళకు మరి నేను చేసే ప్రతి ఒక్క ఇంటర్వ్యూ చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దాని గురించి చెప్తాను. మనకి మొదటిగా కొత్తగా మనం వ్యవసాయం పెట్టేటోళ్ళకు, పెట్టే అన్న వాళ్ళకు ఎవరికైనా కానీ ఎంత మనీ పెట్టాలి, ఎంత ఖర్చు అవుతుంది, మొదట్లో ఎంత ఖర్చు పెడితే ఎంత మనకి లాభం వస్తుంది, కానీ సరిగ్గా తెలియదు చాలామందికి. అలాంటి తెలియదు కాబట్టి నేను ఇలా ప్రాసెస్లో దిగేశాను. నేను మాకు కూడా సరిగ్గా వ్యవసాయం అంటే నాకైతే సరిగ్గా తెలియదు. అందుకే మా నాన్నని ఇన్స్పిరెన్స్గా తీసుకొని, ఓ మా నాన్న ఇంత వేస్తున్నాడు, ఇంత అంటే ఇంత ఖర్చు పెడితే, ఇంత ఖర్చు పెడితే ఇంత లాభం వస్తుంది, అవు ఇంత లాభం వస్తుంది కాబట్టి మనం ప్రతి ఒక్కరు తెలియాల. చాలామంది పాపం రైతులు, మన రైతులు మరి చాలామంది ఏమి తెలియక అంటే పొలాన్ని ఏది పడితే అది వేస్తున్నారు. మా నాన్న కూడా అదే వేశారు, ఉల్లిగడ్డ వేశారు. ఈ రోజు ఉల్లిగడ్డ ఏడ ఉల్లిగడ్డ వేసింది, మా పక్కన కూడా ఉల్లిగడ్డ వేశారు. కానీ అలా వేయకండి, కొంచెం డిఫరెంట్ వేయాలని. కానీ అంత డిఫరెంట్లో మనం అంత థాట్తో ఆలోచించలేము మన పెద్దోళ్ళు. అందుకే చెప్తున్నాను, ఎవరైనా కొత్తగా వేయాలనుకుంటే, కొత్తగా వచ్చి వ్యవసాయంలోకి వచ్చి పొలం దున్నాలి, వ్యవసాయం చేయాలి అనే ఆలోచనతో ఉన్న అన్న వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను. నా వీడియోలు ప్రతి ఒక్కటి ఇంటర్వ్యూ చూడండి. మరి దానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పెట్టుబడి పెడితే ఎంత లాభం వస్తుంది, మరి దాని గురించి డీటెయిల్స్గా ఉంటాయన్న. మరి చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇక ఇది నా కొట్టము. అక్కడ మా అమ్మ మా నాన్న అక్కడ వంట చేస్తున్నారు వాళ్ళు. ఇట్లా పొలంలో తీస్తాను నాన్న, మన చేను గురించి చూపించలేదు మన వాళ్ళకి అంటే, సరే తీయిపోరా, దాన్నే ఉంది, ఇంతగా కష్టపడితే ఇంటర్వ్యూలు తీస్తున్నావు, మరి ఈ మాత్రం చూపించడానికి ఏమొద్దులే అంటే, సరే సరే మళ్ళా అని వచ్చాను, ఇంటర్వ్యూ చేశాను. ఎవరైనా కామెంట్స్ ఉంటే పెట్టండి అన్న, వాళ్ళకి నేను రిప్లై కంపల్సరీగా ఇస్తాను. మరి సాలే భయ్యా Shankar, Shankar hi, drink it. ఇంకా KPTL kabaddi lover, hi hi brother. చాలా మెసేజ్ బాగా మంచి పెడతారు శంకర్. కానీ శంకర్ ఈరోజు ఎందుకు పెట్టాడు నాకు తెలియదు, కానీ నాకు అర్థం అవుతలేదు. సారీ భయ్యా అంటే ఆడు మా చిన్నాన్న కొడుకే, ఎందుకు పెట్టాడు నాకు అసలు అర్థం కాలేదు. మరి వాడు కూడా బాగానే ఎంకరేజ్మెంట్ చేస్తారు. మీరు కూడా నా నిజంగానే ఇప్పుడు చెప్తున్నా, నాకు మొదటి నుంచి చాలామంది అయితే మీ వాళ్ళు మీరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నన్ను పెట్టే వీడియోకి మీరు కామెంట్ చేస్తూ, మరి మీరు అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటూ మంచిగా నన్ను ముందుకు నడిపిస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందన్న. ఇలాగే నన్ను ముందుకు నడిపిస్తానండి. నేనైతే మంచి మంచి ఇంటర్వ్యూలతో ముందుకు వస్తాను. నేను ఇంటర్వ్యూ నిన్న ఈరోజు ఎందుకు పెట్టలేదు, వీడియో ఎందుకు అప్లోడ్ చేయలేదంటే నా సెల్లు పగిలిపోయిందన్న. నా సెల్లు పగిలిపోతే నాకు అసలు దాంట్లో ఎడిట్ చేసుకోవడానికి నాకు సపోర్ట్ ఇవ్వట్లేదు. అందుకే ఈరోజు సెల్లు చేయించుకొని వచ్చాను. అందుకే రేపన్నా ఎల్లుండన్నా కంపల్సరీగా తీసిన వీడియోలు అలాగే ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వాడు ఏమని చెప్పాడంటే, మీరు స్క్రీన్ పగిలిపోయింది, మరి మీ వీడియోస్ ఫొటోస్ అన్నీ డిలీట్ అవుతాయని చెప్పారు. నేను చాలా బాధపడ్డాను. అబ్బా, చాలా కష్టపడి తీసాను రా వీడియోలు అంటే, లేదులే దాన్ని తగ్గట్టు చేస్తామంటే సరేలే అని చేసి పంపించారు. స్క్రీన్ కూడా బాగా పనిచేస్తుంది. అందుకే నేను మీ ముందుకు వచ్చి ఇలా మా చేను చూపిస్తున్నాను. మా చేను మా చుట్టుపక్కల చాలా బాగుందన్న. మరి ఇలా తీస్తుంటే బ్లర్రింగ్ కనబడుతుంటుంది నాకు తెలిసి. మొన్న కూడా ఇట్లా లైవ్ పెట్టాక మధ్యాహ్నం సరిగ్గా కనపడలేదు. నాకు కూడా చాలా బాధ వేసింది. 2K మంది సబ్స్క్రైబర్ చూశారు, చాలా సంతోషం ఉంది ఆ రోజు కూడా. కానీ అన్న నా ఇంటర్వ్యూలు ప్రతిరోజు వస్తుంటే నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకా నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, లైక్ చేస్తలేరు. కానీ కొంచెం నాకు లైక్ చేయడం, సపోర్ట్ చేయడం మీరు చేస్తే నన్ను ఇంకా కొంచెం ముందుకు ఇంకా మంచి వెళ్ళి ఇంకా వీడియోలు బాగా మంచి మంచి తీస్తానన్న. మళ్ళీ మీ రైతు తమ్ముడిని నన్ను ఇంకా ముందుకు పంపించాలి. మన రైతు గురించి, మన రైతు పడే ఆవేదన, కష్టం గురించి ప్రభుత్వానికి తెలియాలి. వాళ్ళు సరైన గిట్టుబాట్లు ధరలు ఇస్తే బాగుంటుందని నా కోరిక. అలాగే నన్ను నిన్న మా అన్న సవలకాయలు అయితే తెంపారు. సవలకాయలు తెంపడం అయితే జరిగింది. నేను మా అన్న చెప్పగానే కర్నూలుకి వెళ్ళాను అమ్మడానికి. కానీ అక్కడ రేట్లు ఎలా ఉన్నాయంటే ఒక్కొక్కరికి దిమ్మ తిరిగి షాక్లో ఉంటారు అందరూ. అంత దారుణమైన దారుణమైన అసలు రేట్లు ఉన్నాయి. ఆ ప్రభుత్వం ఇచ్చిందో ఇవ్వట్లేదో నాకైతే అవుట్ ఆఫ్ క్వశ్చన్. కానీ ఆడ చేసే రైతు మార్కెట్లో అంటే కర్నూలు మార్కెట్ కూరగాయల్లో, కర్నూలు కూరగాయల మార్కెట్లో వాళ్ళు చాలా దారుణంగా దారుణంగా అయితే జరుగుతున్నాయి. అది ఎవరికి అంటే స్వామి తల్లి, అది ఎవరికి తెలియదు మన రైతన్న వాళ్ళకు. దాన్ని బాగా అబ్జర్వ్ చేస్తే మనం మన వ్యవసాయం కష్టం గురించి, దానికి ఎంత దిగుబడి అంటే ఎంత పెట్టుబడి పెట్టాం అనేది మనం చూసుకుంటే చాలా బాధేస్తుంది. దానికి సరైన గిట్టుబాటు, సరైన ధరలు ఉంటే ప్రతి ఒక్క రైతు బాగుంటారు. ఆ రైతులు ధరలు ఎలా ఉంటావో ఒకసారి చెప్తాను. నేను నిన్న చెప్పి చూసిన, కళ్ళారు చూసినట్టుగా అబ్జర్వ్ చేసిన. నేను అక్కడ లైవ్ పెడుతుంటే తిట్టారు. లైవ్ పెడితే ఎందుకు తీస్తున్నావు, నువ్వేమన్నా న్యూస్ రిపోర్టర్ అని చాలామంది అలా తిట్టడం జరిగింది. నాకు చాలా బాధేసింది. బట్ అయినా పర్లేదు, సరే వీడియో రూపంలోనే చెప్పాలి లైవ్లో. అలా అయితే మన వాళ్ళకి తెలుస్తుంది, మన అన్న వాళ్ళకి, మన తమ్ముళ్ళకి, మన అక్క వాళ్ళకి అందరికి తెలుస్తుంది. మన ఫ్యామిలీస్ మెంబర్స్ మీకు అందరికి తెలియాలి. నా వీడియోస్ షేర్ చేయాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. మళ్ళీ ఇప్పుడు చెప్తాను మన రేట్లు ఎలా ఉన్నాయో. మరి మొదటిగా సవలకాయకి వచ్చేసి, సవలకాయ పొలానికి వచ్చేసి రేట్లు నేను చూసిన 3 డేస్ కంటిన్యూగా కర్నూలుకి వెళ్ళిపోయాను. 3 డేస్ చెప్తున్నా. సవలకాయకి వచ్చేసి 100 నుంచి 220 దాకా మనుము ఉన్నాయి. మనుము ఒక్క మనుము వచ్చేసి 100 నుంచి 220 దాకా ఉన్నాయి. బెండకాయ వచ్చేసి 90 నుంచి 150 దాకా ఉన్నాయి. అలాగే మరి కాకరకాయ వచ్చేసి 100 నుంచి 120, అంతకంటే ఎక్కువ లేదు. 100 నుంచి 120 కాకరకాయ. మరి టమాటా ధరకు వచ్చేస్తే టమాటా అయితే నాకు ఒక పీచ్ ఎగిలిపోయింది. ఈ టమాటా కూడా మోసం చేస్తారేమో అనుకున్నా, బట్ అయినా పర్లేదు. టమాటా అయితే చాలా మంచి రేట్ అయితే వచ్చిందన్న. టమాటా ఒక్క బాక్స్ వచ్చేసి 700 రూపాయలు. ఒక్క బాక్స్ 700 రూపాయలు పోతుంది. అలాగే ఇంకా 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 మంచి రేటు, మంచిగా అన్నిట్లకు, అన్ని కూరగాయలకు, అన్ని పంటలకు మంచి రేట్ వస్తే మన రైతు ఎక్కడో ఉంటాడు. అలా ఆ స్థాయిలో ఉండాలి. తను కష్టపడ్డ దానికి ప్రతిఫలం దక్కాలి అనేది నా ఆశ. నేను చాలామంది చూశాను, వాళ్ళు అసలు డబ్బులు ఇచ్చే కాడ చూస్తుంటే చాలా జాలేసింది. ఎంత బిల్లు అంటే ఆ బిల్లు ఒకరికైతే 450 రూపాయలు వచ్చింది. బెండకాయలకు 450 రూపాయలు వచ్చింది. చాలా దారుణంగా అసలు ఎంతమంది కూరగాయలు నింపినారో, అంటే ఎంతమంది కూలోళ్ళు వచ్చి కూరగాయలు నింపినారో నాకు అసలు చాలా షాక్ అయిపోయాను అన్న. అసలు దానికైతే నేను చాలా షాక్ అయిపోయాను.
ఇలా చాలామంది రకరకాలుగా కష్టపడుతుంటారన్న. మరి మన రైతులు ఎంత కష్టపడినా తనకు మన రైతులకు తగిన ప్రతిఫలం అనేది ఆవేదనతో, కష్టంతో కూడుకున్న పని కాబట్టి ప్రతిఫలం అనేది రావట్లేదన్న. ప్రతిఫలం రావాలి అంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీరు షేర్ చేయండి. ఖచ్చితంగా కంపల్సరీగా రిజల్ట్ అయితే వస్తుంది నమ్మకంతో నేను మా అమ్మకు, మా నాన్నకు చెప్పి నేను ఈ ప్రాసెస్లోకి దిగాను. ఈ జర్నీలోకి, మన రైతుల ఆవేదన జర్నీలోకి దిగాను. ఖచ్చితంగా తీయాలి. ఖచ్చితంగా వన్ డే కాదు, అంటే రోజు రాకపోయినా పర్లేదు. ఈ రోజు వచ్చిన వీడియో రేపు వేరే వీడియో వస్తుంది. డైలీ రాకపోయినా పర్లేదు, 2 డేస్ కన్నా 3 డేస్ కన్నా కంపల్సరీగా ఒక వీడియో పెడతాను. ఎందుకంటే నాకు పొలంలో చాలా వర్క్ ఉన్నాయి. పొలంలో వర్క్ చూసుకుంటా, అలాగే ఇంటర్వ్యూలు తీస్తా, అలాగే దానికి తగిన చర్యలు తీసుకొని ఇంటర్వ్యూలు చక్కగా తీసి ఎడిట్ చేసి మీకు 3-2 డేస్లో కంపల్సరీగా ఏదో ఒక డేటు అనుకొని అప్పుడు నేను రిజల్ట్ కదా మీకు చూపిస్తాను. ప్రతి ఒక్క రైతు ఆ విధంగా తెలియాలి. షేర్ చేస్తేనే ప్రతి ఒక్క వాళ్ళకి తెలుస్తాయి కాబట్టి అప్పుడైతే పట్టించుకుంటారు అనేది నా ఆవేదన. రైతులకు అప్పుడైతే మంచి జరుగుతుంది, సరైన గిట్టుబాట్లు, సరైన ధరలు పెరుగుతాయనేది మరి కోరిక. మరి చూడండి, మేమైతే డైలీ పొలంలోనే ఉంటాం. ఇక్కడ అంటే మా చిన్న కొట్టం తారపాలు వేసుకొని ఉంటామన్నా. మరి ఈ కొట్టంలోనే ఉండేది మేము. మరి మా నాన్న, మా అమ్మ, నేను ఇక్కడే ఉంటామన్నా. ఇంకా దాని ఏర్పాట్లు బాగానే చేసుకున్నాం. అక్కడ మా నాన్న, మా అమ్మ వంట చేస్తున్నారు. నేను ఇక్కడ వచ్చి లైవ్ మాట్లాడుతున్నా. వాళ్ళు ఏమంటారో ఒకసారి విందాం రండి. ఒకసారి మా అమ్మ నాన్న వాళ్ళు ఎలా కష్టపడతారో వంట చేసేది చూద్దాం రండి. లైక్స్ కొట్టాలన్నా.
కొంచెం కానీ ఈ వాడదాడు వాడు తెచ్చేది.
ఏం
ఆ?
మే ఏం చేస్తున్నామే?
ఓ. వంట చేస్తున్నాను.
ఏమంట?
కాకరకాయ.
దాంట్లోకి ఏం చేసినాము?
రొట్టె.
ఈరోజు కాకరకాయ రొట్టె అన్నం చేస్తున్నా అమ్మ.
ఆ. ఆ.
మరి ఎక్కడ చూసినా చీకటి అయిపోతుంది, లైట్ లేదు, ఏం లేదు. మరి ఇలాగే ఉంటుంది మరి మా జీవితం. చూడండి అన్న. మరి ఇగో అది మా కొట్టం, ఇది మా కిచెన్. లోపల మా బెడ్రూమ్ బాగానే ఉందిలే, బాగానే సింపుల్ అన్న. అది మా కొట్టము, ఇది మా కిచెను. అక్కడ వాష్రూమ్ ఉంది, బాగుంది వాష్రూమ్. ఒకటేసారి ఇంకా మోటార్ డైరెక్ట్ ఏదైనా స్నానానికి నాకు బాగుంది.
రెండు బోర్లు, రెండు బోర్లను దీన్ని తెచ్చిస్తామమ్మా.
ఇక్కడ ఇక్కడ మా నాన్న అయితే కెట్టలు చెలగొడుతున్నాడు. అగా ఇక మా నాన్న కెట్టలు చెలగొడుతున్నాడు.
అవు.
మా అమ్మ అయితే వంట చేస్తుంది.
అవులే.
నేను వీడియో మీకు అందరూ చూపిస్తున్నాను మా జీవితం ఎలా ఉంటుంది అని.
ఆ.
ఏ దిండి పడుతుంది.
నేను అంత నువ్వు అది దుమ్ము దుమ్ము పడుతున్నాడు, మట్టి మట్టి పడుతుంది.
ఏ దిండి పడుతుంది. గడ్డి వచ్చి పడుతుంది ఇక.
తగ్గేదేలే మా నాయన, నరుకుతూనే ఉన్నాడు. నరుకు అన్నా. ఇంకోటి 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 మొన్న అంటే ఒక అక్క మెసేజ్ చేసిందన్న, మీరు కూడా పల్లవి ప్రశాంత్ లాగా అవుతారని. అక్క చెప్తున్నా మీకు అందరికి, మన ఆడియన్స్ వాళ్ళకి అందరూ చెప్తున్నాను, మన సబ్స్క్రైబర్స్ నాకు సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్ అందరికీ నేనైతే చెప్పేస్తున్నాను. మళ్ళీ ఆ రోజు పల్లవి ప్రశాంత్లా మీరు అవుతారంటే నాకు పల్లవి ప్రశాంత్లా అన్నలా అయితే నాకు అలా కోరికలు లేవు. బిగ్ బాస్ పోవాలని ఆయనతో నాకు అసలు ఆ థాట్ నాకు ఆలోచన లేవు.
పోతే ఎవరన్నా
నా డ్రీమ్ రైతుల్ని ఇంటర్వ్యూ చేయాలి, ప్రతి ఒక్క రైతు ఆవేదన, తను కష్టపడే విధానం మరి తీయాలి, చూపించాలి అనేది నా కోరిక.
అదొక
రైతులకు సరైన గిట్టుబాట్లు, సరైన ధరలు ఉంటే నాకు అదే చాలు అనేది నా డ్రీమ్ అన్న. అందుకే నేను ఈ లైవ్లో చెప్తున్నాను. ఇక్కడ మన నేను ఎందుకు ఈ టాపిక్లోకి ఎందుకు వచ్చానంటే మా నాన్న అది కట్ట చీలకొడుతుంటే నాకు అర్థమైంది. ఓ ఏమవుతావు ఏమవుతావు అంటే ఇలా చెప్తున్నా. నాకు పల్లా ప్రశాంతలా అనే అవసరమే లేదు, అన్నలాగా ఉండాలి అనే అవసరం లేదు.
చాలా అంటే
అంత పెద్ద థాట్లు, అంత పెద్ద కోరికలు నాకేం లేవు. ఒకటి, ఒక రైతు కష్టపడేదాన్ని ప్రతి ఒక్కరికి చూపించాలి. మన రైతుల వీడియోలు కష్టపడే విధానం గురించి ఎవరు అంత స్పష్టంగా చూపించట్లేదు. నాకు తెలిసినంత వారికి ప్రతి ఒక్క రైతు అంటే నాకు సపోర్ట్ చేసే రైతును నేనైతే తీస్తాను. ఇలాంటి మనం ఇంటర్వ్యూలు తీసేటప్పుడు చాలా సమస్యలు ఎదురవుతూనే ఉంటాయన్న. చాలాసార్లు ఎదిరించాను నేను, అవి నేను ఫేస్ చేసి వస్తున్నాను. బట్ అయినా వాళ్ళు తిట్టినా ఏమన్నా కానీ నేనైతే ముందుకు వస్తాను, వీడియోలు తీస్తాను. నాకు అనుసరించే రైతు నాకు సపోర్ట్ చేస్తారు కొంచెం. దాన్ని బట్టి మీకు నేను ప్రతి ఒక్క ఇంటర్వ్యూ కళ్ళారా మీకు చూపిస్తానన్న. మరి చూస్తున్నానండి. ఏమన్నా కానీ కామెంట్స్ పెట్టాలనుకుంటే పెట్టండి అన్న, మీకోసం నేను రిప్లై ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. కామెంట్స్ పెట్టండి అన్న. మళ్ళీ ఎక్స్ ఎవడు అన్న,
చేపలు పట్టుకో అనుభవం ఒకసారి.
ఎవరో ఎక్స్ డ్రింక్ it అంట, ఎక్స్ డ్రింక్ it చిన్న Naidu living with so so special రా Nagarjuna living. Okay okay, thanks thanks special Nagarjuna, చాలా thanks రా చిన్న. చిన్నగాని గురించి ఎంత చెప్పినా తక్కువే, వాడు నా బెస్ట్ ఫ్రెండ్. నాకు సపోర్ట్ చేసి, నాకు మెయిన్ సపోర్ట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
నాకు చిన్న తర్వాతనే ఎవరైనా అంటే చిన్న, శంకర్, రాజు అన్న, ఇంకా విజయ్ అన్న, ఇక సురేష్ అన్న, వీళ్ళు నాకు బెస్ట్ బెస్ట్ నా గుండెకాయలు.
నాదిరా నాకు మంచి చాలా తండ్రి. ఉప్పు మంచిగా చాలా అంటావు.
చాలా మంచిగా చెప్పారు.
మరి బాగుంటుంది.
వీడియో తీస్తే ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుందిరా, నువ్వు చెయ్యి, నువ్వు కన్ఫామ్గా నీ వల్ల అవుతుంది, నువ్వు చేయగలవు, నీ కాన్ఫిడెన్స్ మాకు ఎప్పటికైనా తెలుసు అని అన్నవాళ్ళు చెప్పారు. నా ఫ్రెండ్ చిన్న కూడా, శంకర్ కూడా బాగానే చెప్పారు, అన్న నీ వల్ల అవుతుంది, నువ్వు చెయ్యన్నా, మరి ఏదైతే అది అవుతుంది, మన కష్టాన్ని మనం చూపించకపోతే మరి ఇంకెవరు చూపిస్తారు మన రైతుల గురించి అని చాలా చక్కగా అయితే చెప్పడం అయితే జరిగింది.
చాలు.
మరి చిన్న చాలా thanks రా. మళ్ళా నువ్వు పెట్టే ప్రతి ఒక్క మెసేజ్ నేను చూస్తున్నాను, నీకు నేను రిప్లై కూడా ఇస్తున్నాను. బట్ నేను నీకు నిన్న కూడా కాల్ చేసిన, కానీ నీ సెల్ ఏమో మరి తరగట్లే. సర్లే వాడే కాల్ చేస్తాడని నువ్వే కాల్ చేస్తావు అనుకున్నా, మరి అందుకే వెయిట్ చేస్తున్నా నీ కాల్ కూడా. కానీ బాగా చదువుకోరా చిన్న, నువ్వు చదువుతావు, బాగా చదువుతావు. మరి మా చిన్నగాడు చాలా మంచోడప్ప, మాటలు రావు, మాటలు రావు చిన్నగా చూస్తే.
అట్లా కాదు.
వాడు వేరే, వాడు వేరే, వాడు కూడా వానికి మంచి నాలెడ్జ్ ఉంది, వాడు వేరే. ఎప్పుడు వాడు 22వ తారీఖు వస్తాడని చెప్పాడు. నేను కలుస్తా, ఆడు కూడా చేను కాడ ఉండి టెంట్ వేద్దాం అని చెప్పినాడు. సరే టెంట్ వేద్దాం రా, నువ్వు వచ్చాక టెంట్ వేద్దాం, తర్వాత దుమ్ములేద్దాం అని చెప్తాను. మరి ఆ రోజు మేము టెంట్ వేసే విధానం ఎలా ఉంటుందంటే, వాళ్ళ చేను కాడ టెంట్ వేసుకొని, అంటే వాడు చాలా లాంగ్లో చదువుతాడు, ఎక్కడ చదువుతాడులే, హర్యానాలో ఎక్కడ చదువుతాడు. నా బెస్ట్ ఫ్రెండ్ ఆడు. ఆడు చదివి వచ్చేటప్పుడు మళ్ళీ 22వ తారీఖు వస్తాడు. ఇక్కడ 10 రోజులు 10 డేసే ఉంటాడంట. సరే వచ్చినాక వాని కొంచెం నేను ఉండాలి అట్లా సపోర్ట్గా ఉంటూ వాని గురించి కొంచెం తెలుసుకుని నా గురించి అట్లా చెప్పుకుంటాం. బెస్ట్ ఫ్రెండ్ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే, చెప్పుకోలేము. అది మాటలు లేవు అసలు. ఫ్రెండ్ గురించి చెప్పుకోవాలంటే మాటలు లేవు అసలు, మాటలు లేవు. ఫ్రెండ్షిప్ అంటే ఫ్రెండ్షిప్.
ఓ చిన్నోడా, ఒరేయ్,
మీరు ఎలాగున్నారో నాకు ఫ్రెండ్ కూడా అలాగే. నా ఫ్రెండ్ తర్వాత మీ తర్వాత నా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ తర్వాత మీరు.
నాకు మంచి చార్జ్ కొంచెము.
రెండు కళ్ళు మీరంతా ఆడియన్స్, నా ఫ్రెండ్స్ మీరంతా రెండు కళ్ళు. మీరున్నారు కాబట్టి నేను ఇప్పుడు ఇంత మంచిగా నాకు నా ఛానల్కి ఒక గ్రోత్ వచ్చింది. నా ఛానల్కి ఎటువంటి స్టిక్స్ అయినా పెట్టచ్చు. ఇంకా సబ్స్క్రైబర్లు బాగానే ఉన్నారా, బాగానే అంటే అక్కడ నుంచి మెసేజ్ వచ్చింది, నీ సబ్స్క్రైబర్ అంటే నీ ఛానల్ చాలా బాగుంది, చాలా గ్రోత్ అవుతుంది, చాలా మంచి ఛానల్ అని అక్కడ నుంచి మెసేజ్ వచ్చింది వాళ్ళ యూట్యూబ్ నుంచి. చాలా దానికైతే నేను చాలా సంతోషపడిన విషయమే. మరి ఇంకా మాట్లాడాలనిపిస్తుంది కానీ నాకు ఇంకా చంద్రుడు వస్తాడు. సూర్యుడు పని తన పని తను చేసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు మన చంద్రుడి పని, మళ్ళీ కాసేపట్లో మా పని తినడం, పండుకోవడం. మళ్ళీ 4 గంటలకు కరెంట్ వస్తే నీళ్ళు కట్టడం, మరి 8 గంటలకు కరెంటు పోతే మళ్ళీ అప్పుడు మళ్ళీ చాలా పని చేసుకొని మళ్ళీ 1 గంటకు మళ్ళీ కరెంట్ వస్తే మళ్ళీ 4 గంటల వరకు, 6 గంటల వరకు, 1 గంటకు వస్తే 6 గంటల వరకు.
అయ్యా ఒంటి గంట రాదు, 9 గంటలకు వస్తుంది పొద్దున మరి.
రేపు అమ్మే, రేపు సోమవారం కదా.
సోమవారం 9కి వచ్చి 1 గంట పోతే 1 గంట పోతుంది.
ఓ మర్చిపోయినా అన్న, రేపు మర్చిపోయినా. రేపు ఈరోజు ఆదివారం కదా, రేపు ఇంకా సోమవారం, రేపు కరెంటు మారుతుంది. రేపు 9 గంటలకు వస్తాయి కదా,
9 గంటలకు వచ్చి 1 గంట పోతుంది. ఇంకా
8 గంటలకు వస్తాయి.
ఏ అనా 9కి వచ్చానా?
8కి వస్తుంది. 8కి వచ్చి మా 8 గంటలకు వచ్చి 1 గంట పోతుంది.
ఏమోలే ఏమోలే, అవులా అవులా, నువ్వు రా నువ్వు రా.
మళ్ళీ రాత్రి 12కి వస్తుంది. 12కి వచ్చి తెల్లారుజామున 4 గంటలకు పోతుంది. అది మా టైమింగ్. ఆ టైమింగ్ మేము హాజరు కావాలి, లేకపోతే మా చేనులు అట్లా ఉంటాయి.
4 గంటలు పోతే అనా
మా అమ్మ వంట ఒకసారి చూడండి అన్న. మరి మా అమ్మ వంట దుమ్ములు ఎత్తుంది ఇక్కడ.
అవునా,
రండి అన్న.
నువ్వు మంచుకుంటావు.
ఏమేం చేసినాము
రొట్టె,
అన్న? రొట్టె అన్న, రొట్టె రొట్టె చేసింది
కాకరకాయ బూ ఉండదు, తలాకింటి నల్ల
మా షేప్ మా కాపాడవమ్మా నువ్వు కనపడు.
కాకరకాయ రొట్టె
లైట్ లేదు కదా
యా లేదన్న. ఓయ్
నేనా? ఆ లైట్ ఇక్కడదా?
రా రా
ఆ లైట్ దేపనా చూపిస్తాను.
తాపు తాపు ఉన్నాయిరా.
ఏమేం చేసేది చూపిద్దాం. లైట్ వచ్చామా నాయన అడాగా.
రొట్టె కాకరకాయ బూ ఉండదు.
మా అమ్మ ఎలా రొట్టె సద్ద రొట్టె చేసింది. సద్ద రొట్టెలు బాగానే ఎక్కువ చేసింది.
కాకరకాయ కాకరకాయ
బాగానే కాకరకాయ అక్కడ పెంచింది మారుస్తుందన్న. మరి అలాగే అన్నం కూడా చేసింది. తర్వాత కాసేపట్లో మళ్ళీ చలి కూడా వస్తుంది. మరి భయపడడానికి, చలికి భయపడకుండా షట్టర్ అయితే వేసుకుంటున్నాను అనుకుంటున్నాను.
అవులే.
అది షట్టర్ బాగానే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. మా అమ్మ వాళ్ళకు రగ్గులు ఉన్నాయి, బాగానే ఉంటుంది. ఏమన్నా కామెంట్స్ పెట్టండి అన్న, కామెంట్స్ పెట్టండి. లైక్స్ కొడుతున్నారు, కొంచెం లైక్స్ కూడా కొట్టండి అన్న, చూడకండి అన్న, కొంచెం చూసుకోకుండా అట్లాగే ఉండిపోదండి.
ఇంకా జరుగు.
ఓమే లైక్ కొట్టమని మే.
ఏడదా ఏడ కొట్టేది లైట్ కొట్టే ఏడ రాజినా
లైక్ కొట్టమని మా చెప్పుమా.
చెప్పు చెప్పు.
లైక్ అంటే కొట్టండి బాబు.
ఓమే నేనా రోజు ఏం పని చేస్తాను?
రోజు ఇంకేం పని, ఇంకా మందులు కొట్టుకోవడము, చేనులో గడ్డి పెరుక్కోవడము, ఊర్లో పోయి మందులు తెచ్చుకోవాలా.
మరి సైకిల్ కూడా తెచ్చుకో.
కోడిమురికి
మేము మొన్న సైకిల్ ఏం తెస్తుంది సైకిల్ డబ్బులు?
సైకిల్కి 2000.
2000 2000 2000.
సైకిల్కి మొన్న 2000 ఇచ్చినారన్న. సైకిల్ కూడా చూసినారు కదా, సైకిల్ చూపించలేదు, చూపిస్తా.
ఇది మాడిపోతుంది అన్నా, నువ్వు దాచుకున్నా నువ్వు నూనె.
సైకిల్ చాలా బాగుందన్న. పేరెంట్స్ని బాగా చూసుకో. చాలా thanks చిన్న. మళ్ళా మా చిన్నగాడైతే పేరెంట్స్ని బాగా చూసుకో అని పెట్టినాడు. చాలా thanks. రే నాగార్జున, ఒకటి లైట్ వేసుకో లైట్ అవునరా, లైట్ వేసుకోవాలా. కొంచెం వైరింగ్ కూడా ప్రాబ్లం ఉంది, కొంచెం దానికి కొంచెం మనీ అట్లా ఉన్నాయి. మరి దాన్ని కూడా అరేంజ్ చేస్తున్నాను తొందరలోనే. ఇక్కడ లైట్ ఒకటి గుంజుకొని ఇక్కడ మా అమ్మకు వంటకాడ వంట చేసుకోవడానికి ఒకటి,
రేపు ఇది ఇచ్చేసేద్దాం బా. రేపు కొట్టం ఇచ్చేసి దాన్ని దాన్ని తీసేసి
పోయిందా ఒకటే తీసేది.
ఇంకా లోపల
లైటింగ్ చేద్దాం రేపు.
అవట్టే
మామూలుగా కొట్టంలో ఒకటి. ఇంకా అక్కడ లైట్ వెలిగిస్తే రెండు లైట్లు సరిపోతుంది. మళ్ళా కాదు, నేనా
ఆడ పక్కన ఉన్నారు ఎప్పుడు మనుషులు?
రా రా రాచున్నాడు రాచున్నాడా.
నేనా ఇవాళ మంది చేపలు కూడా అడిగితే మామూలుగా అది ఫీల్డింగ్ చేస్తుంటారు కదా అన్న చెప్తాను.
అవును.
ఈరోజు మరి మా నాయన చేనుల పని నీళ్ళ పని కడతావు కరెక్టే, నువ్వు ఆదివారం ఆదివారం చేనులోకి వచ్చి పని చూసుకో. మరి అంటే ఆదివారం ఆదివారం ఫీల్డింగ్కి వెళ్ళి మందు షాప్లో ఇంకా పిలవలేదు. వాళ్ళ నుంచి కాల్ వచ్చింది, నా ఛానల్ వాళ్ళకి బాగా నచ్చినట్టుంది. అందుకే అంటే ఆ ఎరువు మందులు ఎవరైతే సప్లై చేస్తున్నారో మళ్ళీ ఆ అన్న వాళ్ళు నాకు కొంచెం సపోర్ట్ చేయడం అయితే జరిగిందన్న.
అయ్యి నువ్వు వద్దాపోయాటి మంచిగా పోయాను ముమ్మావు.
వాళ్ళు నీకు ఒక జాబ్ ఇస్తాను, ఆ జాబ్ ఏం లేదు, నువ్వు ఎవరికి మందులు ఇచ్చే అవసరమే లేదు, మందు షాప్లో ఉంటూ నువ్వు అసలు ఎటువంటి మందు షాప్లో ఉండి మందులు ఇచ్చే అవసరం లేదు.
మంచిగా దాపోయాను అవును. ఎప్పుడు చేస్తున్నావు వంట?
నువ్వు ఒక ఫీల్డింగ్ మా వాళ్ళు తిరుగుతారు, నువ్వు దాన్ని ఒక రైతులకు ఆ మందులు తక్కువ ధరకే మేము ఇస్తాము, ఆ మందులు ఏ విధంగా పనిచేస్తాయి దాని గురించి నువ్వు పెట్టు, మాకు కొంచెం బాగుంటుంది, నీకు లైఫ్ ఉంటుంది.
ఇది పెట్టిన ఉంది మంచిగా పోయేస్తా బాగుంటుంది.
అంటే నాకు సరేనా, నాకు కూడా బాగుంటుంది అన్న.
ఇంకో వాయి ఉంది.
రైతుల గురించి బాగా పూర్తిగా తెలియాలా, మందులు ఎంత పడతాయి అని నాకు కూడా సరిగ్గా కొంచెం కొద్ది వరకు తెలుసు నా పొలం వరకు.
పెద్ద మంచిగా అన్న పెద్ద మంచిగా తీసిన.
అందుకే అందరూ ప్రతి ఒక్క రైతుల గురించి
అంతవరకు
మంచిగా అవులే.
నేను మందులు తీసుకొని చెప్పడం
ఇవేంటి ఇప్పుడు ఇవేంటి లేవే.
ఇవే పలపారి నువ్వు మీరు.
చాలా కష్టమవుతుంది కాబట్టి ఇలా దాంతో అంటే ఇలా షాప్లోనే మరి ఫీల్డింగ్ తిరుగుతూ ప్రతి ఒక్క రైతు దగ్గరకు వాళ్ళతోనే ఫీల్డింగ్ తిరుగుతూ వాళ్ళు
నువ్వు నేర్చుకోవా
ఉండండి, ఇవి నేస్తాను.
ఒక రైతు గురించి వాళ్ళు ఇచ్చే మందుల గురించి ఏ విధంగా పనిచేస్తున్నాయి అని వాళ్ళు చెప్తారు. నీ దాన్ని వీడియో తీయాలా, ఎడిటింగ్ చేయాలా, పెట్టాలా.
నేను వంట
మరి ఆ యూట్యూబ్ వాళ్ళకి ఉంటుంది, మనకు కూడా ఉంటుంది.
అదే.
కొంచెం వాళ్ళకు మనకి వీడియోస్ వస్తూనే ఉంటాయి. వాళ్ళకు కాఫీ, మనకు కాఫీ, రెండు కాఫీలు చేసుకొని వాళ్ళ ఏ కంపెనీ ఉందో ఆ కంపెనీ పేరు పెడతా.
మంచిగా మంచిగా మర్చిపోయాను.
మరి అలాగే ఆ కంపెనీ వాళ్ళకి షేర్ చేసినాక ఆ వీడియో, మరి ఆ వీడియో కంపెనీకి షేర్ చేసాక నాది మళ్ళీ కొత్తగా మళ్ళీ అదే వీడియోనే కొంచెం డిఫరెన్స్గా నేను కొంచెం నా పేరు ఏందో ఇట్లా NGN Farmer Telugu Channel మీద మార్చుకొని ఇట్లా అప్లోడ్ చేస్తుంటారన్న.
అదే.
మళ్ళీ చాలా బాగుంటుంది, నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని నాకు అనిపించింది.
ఆహా.
ఎందుకో మీతో షేర్ చేసుకుంటే నాకు కూడా చాలా బాగుంటుంది అనిపించింది.
ఓ ఓ
మళ్ళీ దీని గురించి మీరు కామెంట్స్ పెట్టండి అన్న, ఇలా కూడా బాగుంటుంది.
ఓ లేక తీసేయి.
మళ్ళీ ఆదివారం వన్ డే ఒక్క రోజులోనే ఎంతమందిని ఇంటర్వ్యూలు తీస్తానో తెలీదు ఆ రోజైతే.
అదే కాలుతుంది.
అట్లా నాకు వీలున్న నేను ఏ డేస్లో పెడతానో ఆ డేస్ మీకు చెప్తాను, ఇప్పుడే కాదు. ఏ డేస్లో వీడియోలు ఇంటర్వ్యూ వీడియోలు అప్లోడ్ చేస్తానో ఆ రోజు మీకు నేను అందరికీ చెప్తాను.
కరెక్ట్ అదే తారీఖునే, అంటే ఆ వారంనే, ఆ వారం ఏ వారం ఉందో, మంగళవారం, బుధవారం, గురువారం, ఏ వారమైతే తెలియదు, ఆ వారం రోజు వీడియోలు ప్రతి ఒక్క వీడియో ఆ వారంలోనే అదొక వీడియో వస్తుంది. అది సేమ్ అదే వారానికి ఇంకో వీడియో కూడా కానీ అలాగే వేరే వీడియో కానీ అలాగే అదే వారానికి సెండ్ చేయడం అయితే జరుగుతుందన్న. వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేయండి అన్న. చూడండి అన్న, మళ్ళీ మా అమ్మ అయితే నడవలేదు. మేము ఈ చేను కాడ ఎందుకున్నానో మీకు సరిగ్గా తెలియదు కాబట్టి చెప్తాను. మా అమ్మకి ఎక్కువ కాళ్ళ నొప్పులు ఉన్నాయి, అందుకే ఎక్కువ నడవలేదు. అందుకే మేము ఇట్లా చేను కాడ ఉండి పని చేసుకుంటాం. మళ్ళీ మా ఊరు వచ్చేసి కప్పట్రాల. కప్పట్రాల ఎన్ని కిలోమీటర్ ఉంది మా పొలానికంటే ఇక్కడ నేను
5 5.
5 లేదులే, కరెక్ట్ 3.5 ఉంది. మా ఊరికి మా పొలానికి 3.5 కిలోమీటర్లు. 3.5 కిలోమీటర్లు ఉంటే మరి అంత దూరం నడవటం చాలా కష్టం. మాకు బైక్ మరి బైక్ లేదు, సైకిల్ మొన్నదినే తెచ్చుకున్నా, నాకు కొంచెం తిరగనీకి బాగుంటుంది
డబ్బులు డబ్బులు.
మనరాలా
అని.
మనమడు మనమడు
ప్రతి ఒక్క రైతు దగ్గరికి వెళ్ళి
మనమడా?
కొడుకు.
మరి చేయాలంటే చాలా కష్టం.
ఆహా.
అందుకే రైతు అందుకే నేను సైకిల్ కూడా తెచ్చుకున్నాను, దానివల్ల తిరగాలని. సైకిల్ చైన్ కూడా తెగిపోయింది, దాన్ని కూడా చేయించుకోవాలా. మరి ఇట్లా ఉంది. ఇలా మా అమ్మకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి కాబట్టి మా చేను కాడ ఇట్లా కొట్ట వేసుకొని టెంట్ వేసుకొని తారపాలు టెంట్ వేసుకొని ఇక్కడ ఇట్లా చేసుకుంటున్నాం. చాలా బాగుందన్న, చాలా ఫ్రీగా అయితే ఉంది మాకు.
లానజను లానజను.
సర్లేమి బాయ్ చెప్పు
మంచి సర్లేపో. బాయ్.
అన్న. మరి మా అమ్మ బాయ్ చెప్తుంది. మళ్ళీ అన్న ప్రతిరోజు మన NGN farmer Telugu channel చూస్తున్నానండి. మరి ప్రతిరోజు వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మరి మీరు నాకు మంచిగా సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇంతవరకు సపోర్ట్ చేశారు, ఇంకా నన్ను ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తూ మీరు నన్ను గైడ్ చేస్తూ కొంచెం ఇంకా బాగా చేయి, ఇంకా బాగా చేయండి, మీరు ఖచ్చితంగా మీరు కామెంట్స్ పెట్టండి. ఖచ్చితంగా ఏ వీడియో ఎలా చేయాలో నేనైతే చేసి మీకు నేను పంపిస్తాను. మీరు చూడండి మన వీడియోని ప్రతి ఒక్కరు మీరు షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దామన్నా. మరి చూస్తున్నామండి మన NGN Farmer Telugu ఛానల్ని. బాయ్ అన్న, టాటా, సీ you. May bye చెప్పు మే.
బాయ్.
బాయ్ అన్న.
చెప్పు.
పెట్టండి.
కాల్ చేస్తారు చిన్న. రే చిన్న కాల్ చేయరా రే, నాకు కాల్ చేయనికి రాదు, కాల్ చేయి.
ఎవరు?